హిందూపురం టౌన్లో ఒక దళిత యువకుడికి, ఒక బీసీ యువకుడికి బేడీలేసి కాళ్లకు చెప్పులు లేకుండా రోడ్డు మీద కిలోమీటర్లు మిట్ట మధ్యాహ్నం ఎండలో అమానుషంగా కిలోమీటర్ల దూరం బేడీలు వేసుకొని తీసుకెళ్ళడం జరిగింది. ఎంత దురదృష్టకరం అంటే, నిన్న అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచించి భారతదేశంలో ఉన్న అందరూ కూడా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా స్వేచ్ఛగా జీవించడానికి రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్ గారు, ఆ అంబేద్కర్ గారి జన్మదినం అదే రోజున రాజ్యాంగానికి తూట్లు పొడుస్తూ, ప్రజాస్వామ్యాన్ని అభాసుపాలు చేస్తూ, ఖూనీ చేస్తూ, చట్టాలను తన చేతుల్లోకి తీసుకొని వాళ్ళకు నచ్చినట్టుగా న్యాయస్థానాల తీర్పులు ఉన్నాయి. దీని మీద నాగార్జున రెడ్డి గారు రెండు వేల పద్దెనిమిదిలో ఒక తీర్పును కూడా వెలువరించడం జరిగింది. మీడియా ముందు శిక్ష పడ్డంత వరకు కూడా, తీర్పు వెలువడినంత వరకు కూడా ఎవరిని కూడా ప్రవేశపెట్టకూడదు, శంకుళ్ళు చేతులకు సంకెళ్ళు వేసి తీసుకుని వెళ్ళకూడదు. సుప్రీంకోర్టు తీర్పులు ఉన్నాయి, హైకోర్టు తీర్పులు ఉన్నాయి. అయినప్పటికీ కూడా బేఖాతరు చేస్తూ ఇష్టానుసారంగా కొంతమంది మెప్పు పొందడం కోసం, వాళ్ళ బాసులు మెప్పు పొందడం కోసం, లేదంటే చంద్రబాబు నాయుడు గారో లేదంటే లోకేష్ గారో వీళ్ళ మెప్పు పొందడం కోసం ఇట్లాంటి అమానుషమైన పనులు ఇవాళ జరుగుతూ ఉన్నాయి. నిన్న ఇద్దరు కుర్రాళ్ళు, బీసీ వర్గానికి చెందిన వాల్మీకి లోకేష్ అనేటటువంటి యువకుడు, అంబేద్కర్ నవీన్ అనేటటువంటి ఒక యువకుడు, వీళ్ళిద్దరూ టీడీపీ కార్యకర్త మోహన్, ముదిరెడ్డిపల్లికి చెందిన మోహన్, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని దూషిస్తూ ఒక వీడియో సోషల్ మీడియాలో ప్రచురిస్తే దాన్ని ఇట్లా ఎందుకు చేస్తున్నారు మీరు, మా నాయకుడిని అవమానిస్తూ ఎందుకు మీరు ఇట్లా మాట్లాడుతున్నారు, ఇట్లాంటి సోషల్ మీడియాలో వీడియోలు ఎందుకు పెడుతున్నారని చెప్పేసి ప్రశ్నించినందుకు ఈ లోకేష్ని కానివ్వండి, ఈ నవీన్ కానివ్వండి, వాల్మీకి లోకేష్ అండ్ దళిత నాయకుడు అంబేద్కర్ నవీన్, వీళ్ళిద్దరిని బస్ స్టాండ్ దగ్గర నుంచి హిందూపురంలో మరి కిలోమీటర్లు దూరం తీసుకుని వెళ్తూ నడి రోడ్డు మీద చెప్పులు లేకుండా సంకెళ్ళు వేసి వాళ్ళు ఏదో తప్పు చేసినట్టుగా వీళ్ళే డెసిషన్ తీసేసుకొని వాళ్ళు నేరం చేసినట్టుగా, ఏదో హత్య చేసినట్టుగా ప్రశ్నించినందుకు కేవలం ముఖ్యమంత్రిగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని అవమానపరుస్తూ మీరు ఎందుకు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారని ప్రశ్నించినందుకు ఇట్లా దిగజారి మరి ఇట్లాంటి సంకెళ్ళు వేసుకుంటూ తీసుకుంటూ వెళ్ళే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. రాజకీయ సంకెళ్ళు వేస్తారు. ఎవరైతే రాజకీయ నాయకులు దీన్ని అనుకుండి నడిపిస్తూ ఉన్నారో వాళ్ళకి రాజకీయ సంకెళ్ళు వేసే రోజు దగ్గర పడుతుంది. రాష్ట్రం అంతా కూడా ఇప్పటికే అసంతృప్తి రగులుతోంది. ఎక్కడ చూసినా మానభంగాలు, మర్డర్లు, ఎక్కడ చూసినా దాడులు, దోచుకునే పరిస్థితి, లూటీ చేసే పరిస్థితి, ఇదంతా ప్రజల్లో అర్థం చేసుకుంటా ఉన్నారు. అయితే వీళ్ళు భయపెట్టి వాళ్ళని నోరు మెదపకుండా చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఈ భయపెట్టడానికి, ఈ ఇట్లా భయపెట్టే కార్యక్రమం చేస్తే భయపడతారని అనుకుంటే మాత్రం అది నిజంగా మీ కల. ప్రజంతా రోడ్ల మీదకి వస్తూ ఉన్నారు ఈరోజు. తప్పనిసరిగా దీని మీద తిరుగుబాటు చేస్తారు. మేము కూడా దీన్ని న్యాయస్థానంలో సవాల్ చేయబోతా ఉన్నాం. కోర్టుకు వెళ్తాం. ఎవరైతే ఈ అమానుషమైన పనికి పాల్పడ్డారో వాళ్ళు శిక్ష పడే వరకు కూడా మేము న్యాయస్థానంలో పోరాటం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.